దర్శన్ ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అయి వచ్చి డ్రైవర్ దగ్గర కార్ కీస్ అడుగుతూ ఉంటాడు. కార్ కీస్ ఇవ్వు అని డ్రైవర్ని అడుగుతుండగా, సారీ సార్, ఇది శరణ్య మేడం కోసం అరేంజ్ చేసిన కార్ అని డ్రైవర్ అనగానే వాట్ అంటూ షాక్ అవుతూ గట్టిగా అరుస్తూ, నా కార్ని తనకి అలా చేయడం ఏంటి అని అరుస్తూ ఉంటాడు. ఇక అప్పుడే శరణ్య కూడా కిందికి దిగి వస్తుంది ఆఫీస్కి వెళ్ళడానికి. శరణ్య కార్ దగ్గరికి వచ్చి రండి కలిసి వెళ్దాం అని దర్శన్ని అడుగుతూ ఉంటుంది. దర్శన్ నాకు అవసరం లేదు అని అంటూ ఉంటాడు. శరణ్య కారెక్కి కూర్చొని విండో దించి దర్శన్ వైపు చూస్తూ ఉంటుంది. ఇప్పుడు మీరెలా వస్తారు అని అడుగుతూ ఉంటుంది శరణ్య. ఇక అక్కడ బైక్ ఉండడం చూసిన దర్శన్ బైక్ స్టార్ట్ చేసి దర్శన్ శరణ్య దగ్గరికి బైక్ తీసుకొచ్చి, ఒకరి దయా దాక్షిణ్యాల మీద బ్రతకాల్సిన అవసరం నాకు లేదు అని పొగరుగా చెప్తూ ఉంటాడు దర్శన్. అప్పుడు శరణ్య ఒకరిని బ్రతిమిలాడే అలవాటు నాకు లేదు అని అంటుంది. ఇక దర్శన్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. శరణ్య ఆఫీస్లోకి ఎంటర్ అయ్యేసరికి అక్కడ స్టాఫ్ ఎవరు కనబడరు. అప్పటికే టైం టెన్ దాటిపోతుంది. ఇక ఒక్కొక్కరు నెమ్మదిగా మాట్లాడుకుంటూ లోపలికి వస్తూ ఉంటారు. స్టాఫ్ లేటుగా రావడం గమనించిన శరణ్య అక్కడే నిలబడి వస్తున్న అందరినీ కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక వాళ్ళందరూ భయపడుతూనే గుడ్ మార్నింగ్ మేడం అని అంటూ ఉంటారు. ఒక అమ్మాయి రీల్స్ చేస్తూ డ్యాన్స్ చేస్తూ స్టెప్స్ దిగుతూ ఉంటుంది. ఒక అతను వీడియో తీస్తూ ఉంటాడు. అదంతా శరణ్య కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక డ్యాన్స్ చేస్తున్న అమ్మాయి భయపడుతూనే గుడ్ మార్నింగ్ మేడం అని అంటూ ఉండగా, ఓహో నీకు ఇప్పుడు గుర్తొచ్చిందా అంటూ టైం ఎంతైంది అని అనగానే టెన్ దాటింది మేడం అని అంటూ ఉంటారు అందరూ. మీరు ఇలా టైం పాస్ చేస్తుంటే మీకు శాలరీస్ ఇవ్వాలన్నమాట అని వెటకారంగా అంటూ ఉంటుంది శరణ్య. అందరూ భయంతో వణుకుతూ ఉంటారు. ఇక పైనుండి ఆఫీస్లో టైం పాస్ చేయకూడదు అంటూ రూల్ పెట్టి అప్పుడే అక్కడికి వచ్చిన దర్శన్ని చూస్తూ ఉంటుంది. ఎవరు లేట్గా ఆఫీస్కి రాకూడదు, ఈ రూల్స్ అందరికీ వర్తిస్తాయి అని దర్శన్ని ఉద్దేశించి శరణ్య చెప్తూ ఉంటుంది. కోపంతో రగిలిపోతూ ఉంటాడు దర్శన్. అసలు దర్శన్ నిజం ఎప్పుడు తెలుసుకుంటాడు? వీళ్ళిద్దరూ ఎప్పుడు కలుస్తారు? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.